ఇదిగోండి, ఇలా త్రికోణాకారంలో ఈ విధంగా చూసారా? ఇలా ఇలా మడుచుకున్న తర్వాత ఇలా ఏర్పడుతుంది కదా, ఒక స్పూన్ దాదాపు ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరలా ఈ విధంగా చుట్టూతా లోపల ప్రక్కన ఇలా అప్లై చేసేసుకోండి. ఓకేనా? ఈ ఇటు సైడ్ అవసరం లేదులేండి, ఇటు పైన వరుస అప్లై చేసుకోండి. ఇలా నీట్గా చక్కగా చేసుకోండి. ఇలా ఓకేనా? గ్యాప్ లేకుండా నీట్గా చేసుకోండి, కొంచెం గ్యాప్ లేకుండా. ఈ అడుగు భాగం కూడా కొంచెం ఇలా ఉంటే కొంచెం.